ఏఐసిసి మరియు టీపీసీసీ ఆదేశాల మేరకు చందుర్తి మండలంలోని పలు గ్రామాలలో జై బాపు జై భీం జై సంవిధాన్లో భాగంగా రాజ్యాంగ పరిరక్షణ కోసం పాదయాత్ర నిర్వహించారు. చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి, కోఆర్డినేటర్ సంగీతం శ్రీనివాస్ ఆధ్వర్యంలో చందుర్తి మండలంలోని అసిరెడ్డిపల్లి, తిమ్మాపూర్, రామన్నపేట గ్రామాలలో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలోని అన్ని గ్రామాలలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి తెలియజెప్పేలా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాలను అనుసరిస్తూ రాజ్యాంగాన్ని సంరక్షించే విధంగా కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు తీసుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల శాఖ అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, కోఆర్డినేటర్ సంగీతం శ్రీనివాస్, నాయకులు Gotte Prabhakar, Puli Satyam, AMC vice chairman Bojja Mallesham, Danam Ramachandram, Mukundareddy, Kanakaraju, Devaswamy, Naresh, Kasaram Srinivasa Reddy తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్.
నన్ను నమ్మి సోనియమ్మ ఎత్తమన్నది జెండా, రాహులన్న గుండె ధైర్యమే నాకైన.
బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాడు. వేల మందలు కాసేనా గొల్ల కురుమల జెండను మొయ్యాడు. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మా రోజులు రావాలంటే.
భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ.
ఏఐసిసి పిలుపు మేరకు మన రామన్నపేట గ్రామానికి వచ్చిన మన సిరిసిల్ల జిల్లా నుంచి ఇన్ఛార్జిగా కోఆర్డినేటర్గా వచ్చిన సంగీత సీనన్న గారికి మరియు వీడికి వచ్చినటువంటి మాజీ జడ్పీటీసీ నాగ కుమారన్న గారికి మరియు మన మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామన్న గారికి మరియు మన యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి నవీన్ రాజ్యాంగం గురించి వివరించి ఏది మంచి ఏది చెడని చెప్పడంలో భాగమైనటువంటి రామన్నపేట గ్రామ అన్నదమ్ములకు అక్క ఎల్లెళ్ళకు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రాజ్యాంగం అంటే ఎలా ఉంటది, రాజ్యాంగాన్ని ఎలా నడుచుకోవాలనే ఒకటి జై బాపు జై సంవిధాన్ జై భీమ్ అనే నినాదంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగానే మన రామన్నపేట గ్రామంలో రాజ్యాంగం గురించి అవగాహన కల్పించడానికి వచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మరియు ముఖ్యంగా నా రామన్నపేట గ్రామ ప్రజలకు శిరసంచి వహిస్తూ ముగిస్తున్నాను.
ఈ యాత్ర దాదాపుగా అన్ని గ్రామాలలో కూడా పూర్తి చేసుకొని ఈరోజు అంటే ఇంకా చివరిగా 4 గ్రామాలే మిగిలి ఉన్నాయి మండలంలో. ఈ రోజు ఉదయం ఆదిరెడ్డిపల్లి, తిమ్మాపూర్, రామన్నపేట ఈ గ్రామాలలో అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం, గ్రామ శాఖ అధ్యక్షులందరి ఆలోచన విధానంగా తోటు అక్కడ ఆయా గ్రామాల్లో జెండాలను ఎగురవేసి భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా కాపాడుకోవాలని ఆ యొక్క గ్రామాలలో ప్రజలను సమాయత్తం చేసే భాగంలో ఇప్పుడు ఈ రామన్నపేట గ్రామానికి వచ్చి ఇక్కడ పెద్దలందరి సమక్షంలో ఇప్పుడే మనం ప్రతిజ్ఞ చేయడం జరిగింది. మన రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం బీజేపీ మరియు ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాలు మనం కుల మతాల పేరిట విచ్ఛిన్నం చేస్తూ అనేక కుట్రలు చేస్తున్న సందర్భంలో ఈ యొక్క ప్రజాపాలనగా రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పడి ఇప్పటికీ 15 నెలల కాలంలో ఎటువంటి పథకాలను మనం ప్రవేశపెట్టడం, ఏ విధంగానైతే ప్రజాపాలన కొనసాగుతుంది అని ప్రతి గడప గడపకు వివరించాలని పెద్దలు సూచించడంతో మన ఇన్ఛార్జిగా పెద్దలు సంగీతం శ్రీణ గారి నేతృత్వంలో మాజీ జెడ్పీసీ నాగకుమార్, అదేవిధంగా ఎస్సీసీఎల్, బీసీసీఎల్ యువకులు, ఎన్ఎస్సీ అందరూ కూడా ఆయా గ్రామ శాఖ అధ్యక్షులు విజయవంతం చేసినందుకు చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి ఒక్క కార్యకర్తకు, అక్కాచెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ,
వచ్చిన నాటి నుండి ఒక ప్రాంత విభేదాలతోని కుల మతాల మధ్య రచ్చ చేస్తూ విభేదాలు సృష్టిస్తూ ప్రాంతీయ పరంగా, కులపరంగా, మతపరంగా విద్వేషాలు రగిస్తూ ఈ యొక్క భారతదేశాన్ని, రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నది కేంద్ర ప్రభుత్వం, మోడీ గారు, అమిత్ షా గారి నాయకత్వంలో. ఈ విషయాలను మనం జై బాపు అంటే గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టి ఈ సంవత్సరానికి 100 సంవత్సరాలు కావస్తున్నటువంటి సందర్భంలో అహింస, శాంతి అనేటువంటి కార్యక్రమాన్ని ప్రచారం చేసుకుంటూ, అలాగే మన భారత రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాలను, అలాగే రాజ్యాంగాన్ని ఏదైతే మార్స్తాం అన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ, మొన్నటిదాకా ఉన్నటువంటి బీఆర్ఎస్ ఇక్కడ స్టేట్ లో ప్రభుత్వం కానీ, ఇవన్నీ కూడా కాలక్రమేణా ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణలో మొత్తం భూస్థాపితమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు కూడా ఎన్నో అబద్ధాలమైనటువంటి కార్యక్రమాలు చేపట్టుకుంటూ ప్రజలకు వెళ్తా ఉన్నది. దీన్ని మనం ఏదైతే ఈ 15 నెలల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పదవులు చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఈ రోజు ఉచిత మహిళలకు బస్సు ప్రయాణం కానీ, పింఛన్లు కానీ, సన్న బియ్యానికి వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తామని ఇవ్వడం జరిగింది. అదే సన్న బియ్యాన్ని పేద బడుగు బలహీన వర్గాలకు రేషన్ షాపుల ద్వారా పంచుతామని చెప్పడం జరిగింది. మొన్న దాన్ని ప్రారంభం చేసుకోవడం జరిగింది.